రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు పిసిసి అధ్యక్షునిగా ఉన్నటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇప్పుడు ఏదైతే వికలాంగుల సమాజానికి కేసీఆర్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి నాలుగు వేల రూపాయల పింఛన్ ఉందో మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అదే నెల నుంచి వికలాంగుల పింఛన్లు ఆరు వేల రూపాయలు పెంచుతామని, అదేవిధంగా వృద్ధులు, వితంతువులు, గీతా కార్మికులు, బీడీ కార్మికులకి ఇవాళ కేసీఆర్ రెండు వేలు ఇస్తుండు, కానీ మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అన్ని పింఛన్లు కూడా నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి అసెంబ్లీ ఎన్నికల ముందు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చలామణి అవుతున్నటువంటి revanth reddy గారు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నారు. అధికారంలోకి వస్తే అదే నెల నుంచి వికలాంగుల సమాజానికి ఆరు వేల రూపాయలు ఇస్తాం, వృద్ధులు, వితంతులు, గీతా కార్మికులు, బీడీ కార్మికులందరూ కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొని ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి ఏడాదిన్నర పాలన పూర్తయినా కానీ ఈ యొక్క చేయూత పింఛన్దారులకు ఇచ్చినటువంటి హామీని నెరవేరుతున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారి తీరు నిర్వహిస్తూ ముఖ్యంగా వికలాంగుల సమాజాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా revanth reddy బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి కూడా వికలాంగుల సమాజం పట్ల అడుగడుగున వివక్ష ప్రదర్శిస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొంది, ఈ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేస్తాం, చదువుకొని నిరుద్యోగులతో బాధపడుతున్న వికలాంగులందరూ కూడా ఉద్యోగాలు భర్తీ చేసి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి revanth reddy ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొంది. కానీ ఏడాదిన్నర పాలన పూర్తయినా ఇంతవరకు ఈ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ లేదు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తామని చెప్పి revanth reddy ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది. ఈ రాష్ట్రంలో revanth reddy ప్రభుత్వంలో సీనియర్ ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి స్మితా సబర్వాల్ వికలాంగుల సమాజాన్ని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తే ఆమె మీద చర్యలు తీసుకోలేదు. revanth reddy గారిని ఈ హుజూర్నగర్ వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, ఎక్కడున్నది నీ వికలాంగుల చట్టం అమలు చేస్తానని చెప్పి మీ కాంగ్రెస్ పార్టీ హామీ ఎందుకు అమలు చేయలేదని చెప్పేసి revanth reddy గారు ప్ర- ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఒక్క వికలాంగుల చట్టాన్ని అమలు చేయడమే కాదు, ఈ రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి దానిని ప్రత్యేక శాఖగా కొనసాగించడంతో పాటు ప్రత్యేక అధికారులను నియమిస్తామని చెప్పేసి కూడా ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నారు. ఏడాదిన్నర పాలన పూర్తయింది. ముఖ్యమంత్రి పది నిమిషాలు కూర్చుంటే వికలాంగుల సంక్షేమ శాఖ ప్రత్యేక శాఖ అయింది, ప్రత్యేక అధికారులు వస్తారు. revanth reddy గారే చెప్పిండు, కాంగ్రెస్ పార్టీ చెప్పింది వాళ్ళ అభయాస్త్ర మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగులందరికీ కూడా వంద శాతం రాయితీతోని ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తానని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నారు. మరి ఎడిపోయింది revanth reddy గారు? ఇవాళ మా మహిళా అక్కలకు, మా మహిళా చెల్లెలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించిన revanth reddy గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో దుర్భర జీవితాలు గడుపుతూ బతుకు జీవుడు అంటూ కాలం వెల్లదీస్తున్న మా వికలాంగుల సోదరులకు ఎందుకు మీరు ఉచిత రవాణా సౌకర్యం కల్పించలేదో ఇవాళ తెలంగాణ వికలాంగుల సమాజానికి సమాధానం చెప్పాలి. ఇవాళ అడుగడుగున revanth reddy గారు ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను విస్మరిస్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా చేయూత పింఛన్దారులకు మీ పింఛన్ పెంచుతాం, అధికారులకు వస్తే అదే నెల నుంచి పెంచుతామని చెప్పేసి హామీ ఇచ్చి హామీని నెరవేర్చుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలు బీఆర్ఎస్ కానీ, ఏరే సిపిఎం కానీ, సిపిఐ కానీ, ఇతర పార్టీలు ఎవరు కూడా భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ అయినటువంటి జాతీయ పార్టీ కూడా ప్రశ్నించినటువంటి సందర్భంలో వికలాంగుల గొంతుగా, వికలాంగుల ఆత్మ బంధువుగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏడాదిన్న పాలన పాలన పూర్తయింది. revanth reddy గారు, నువ్వు మా వికలాంగుల సమాజానికి, మా వృద్ధులకు, మా వితంతు సోదరులకు, మా ఒంటరి మహిళల అక్కలకు ఇచ్చినటువంటి హామీ ఏమైందని చెప్పేసి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరి రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి revanth reddy ప్రభుత్వం మెడలు వంచే విధంగా హైదరాబాద్ కేంద్రంగా ఆగస్టు పద్నాలుగో తారీఖున, ఆగస్టు పదమూడో తారీఖున వికలాంగుల మహాగర్జన చేయూత పింఛన్దారుల మహాగర్జన పేరిట పెద్ద ఎత్తున సదస్సు నిర్వహిస్తున్నారు. ఈ సదస్సును విజయవంతం చేయడం కోసం లక్షలాదిగా మనం హైదరాబాద్ తరలి వెళ్ళవలసినటువంటి బాధ్యత మన వికలాంగుల సమాజం మీద ఉంది. ఈ క్రమంలోనే ఈ నెల.